హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను స్టార్ట్ చేసిన 30 డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఈరోజైతే 20వ రోజు అనమాట. మరి ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డైట్లో ఏమేమి తీసుకున్నానో, ఇంకా మంచి మంచి హెల్త్ టిప్స్, నేను అన్నీ తింటూ కూడా ఎలా తగ్గుతున్నాను అనే దాని మీద ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ కానీ కామెంట్ కానీ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి, మంచి మంచి రెసిపీస్ కూడా మీకు పెట్టడానికి. మరి లైక్ చేస్తారు కదూ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే రోజులాగానే నా డే అయితే వాటర్తో స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత అయితే ఈరోజు నైట్కి నేను కొన్ని గుగ్గిళ్ళు తయారు చేసుకొని దాంతో సలాడ్ చేసుకుందాం అనుకున్నాను. దానికోసం అయితే బఠానీ, పల్లీలు, రాజ్మా ఈ మూడైతే ఒక్కొక్క గ్లాసు నానబెట్టాను. అన్నీ టీ గ్లాస్తోనే. అంటే మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ వేసుకోండి మీకు కొలతను బట్టి. మేమిద్దరమే కాబట్టి నేను ఇవన్నీ వేసాను. మార్నింగ్కి కూడా కొంచెం ఉంటాయి, ఇంకా అందుకని చెప్పేసి ఈ 3 గ్లాసులు వేసేసుకొని బాగా 2-3 సార్లు వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసేసి నానబెట్టుకున్నాను. అంటే ఇవి 8 to 10 hours నానబెడతాను కదా, అందుకని మార్నింగ్ లేవగానే చేసేసాను. ఇంకా నైటు 6 అలా నేను ఉడకబెట్టేస్తాను అనమాట. దాని తర్వాత డీటాక్స్ వాటర్ అయితే తాగాను. ఇంకా 9కి వచ్చేసి నేను ఎక్సర్సైజ్ చేశాను అనమాట. ఈరోజు 30 మినిట్సే చేయాలనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా 30 మినిట్సే చేశాను. కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఒక 30 మినిట్స్ అయినా ఉండేలాగా చూసుకుంటే మంచిదనమాట వెయిట్ లాస్ చేసేటప్పుడు. వెయిట్ లాస్లో ఫుడ్ ఎంత ఇంపార్టెంటో ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉంటే ఇంకొంచెం ఫాస్ట్గా ఉంటుంది రిజల్ట్. మీరు వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన 1 మంత్ వరకు కొంచెం స్పీడ్గానే తగ్గుతారు, మీరు ఓన్లీ ఫుడ్ మార్చుకుంటే చాలు. దాని తర్వాత అయితే మాత్రం కంపల్సరిగా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపు యాడ్ చేసుకుంటేనే మీరు వెయిట్ లాస్ స్పీడ్గా అవుతారు. లేదంటే అక్కడితో బ్రేక్ అవుతారనమాట, అంటే ఆగిపోతారు. అందుకని ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఇంట్లో లేడీస్ అయితే ఇంట్లోనే జుంబా ఎక్సర్సైజ్ ఏదో ఒకటి టీవీ చూసుకుంటూ చేసేయండి, మీకు నచ్చింది పెట్టుకొని. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయినా సరే, మీ హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత అయినా సరే ఒక్క హాఫ్ అన్ అవర్ దీనికోసం కేటాయించండి. మీలో వచ్చే మార్పుల్ని మీరే గమనిస్తారనమాట. ఇంకా దాని తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కొర్రలతోటి ఇడ్లీ చేశాను. నేను ఇడ్లీలు, దోశలు ఇవన్నీ తింటాను నా వెయిట్ లాస్ డైట్లో. ఎందుకంటే నేను వైట్ రవ్వ అంటే ఇప్పుడు ఇడ్లీ రవ్వ, బియ్యపు రవ్వ అలాంటివి వేయను అనమాట. దోశల్లో కూడా మన బియ్యం వేయను, ఏదో ఒకటి కొర్రలు, జొన్నలు, సజ్జలు ఇలా వేసుకొని చేసేసుకుంటాను అనమాట. అందుకనే నేను ఏది మానేయకుండా అన్నీ తింటూ హ్యాపీగా ఉన్నాను. నాకు నచ్చినవి ఇవి కూడా మనకి టేస్ట్గానే ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా వాటితోటి అయితే నేను 4 ఇడ్లీలు పెట్టేసుకొని దాని మీద నెయ్యి వేసుకుంటే ఇంకా గుడ్ ఫ్యాట్ అనమాట.
అందుకని నెయ్యి వేసేసుకొని పల్లీలు కొబ్బరి చట్నీ చేసేసుకున్నాను. అది పెట్టేసుకొని కరివేపాకు కారపొడితోటి 4 ఇడ్లీ అయితే కడుపు నిండా తినేసేసాను. దాని తర్వాత కొంచెం సేపు ఆగి మళ్ళీ డీటాక్స్ వాటర్ తాగానమాట. ఇంకా ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి వచ్చేసి మా వారు చికెన్ ఫ్రై చేశారు, నేనేమో ఫిష్ పులుసు పెట్టాను. ఇంకా ఇవైతే పెట్టుకొని నేను ఫిష్ పులుసు మధ్యాహ్నం పెట్టుకోలేదు, నైట్ తిందాంలే అని చెప్పేసి ఓన్లీ చికెన్ కర్రీ పెట్టుకున్నాను. ఇంకా వైట్ రైసే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని కొన్ని ఆనియన్ ముక్కలు పెట్టేసుకొని ఈరోజైతే మధ్యాహ్నం చికెన్ తోటి నేను తినేసేసాను అనమాట. అయితే నేను నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు చేసినా సరే, బిర్యానీ అయినా లేదంటే నాన్ వెజ్ కర్రీస్ చేసినా కూడా నేను పీసెస్ ఎక్కువ తింటాను, రైస్ క్వాంటిటీ తక్కువ తింటాను అనమాట. ఎందుకంటే మనం ప్రోటీన్ కదా ఇది ఏదైనా సరే, అందుకని ఒక్కొక్క పీసు ఒక్కొక్క ముద్దలో పెట్టేసుకొని తింటాను. ఇంకా ఆనియన్ పేడో పెట్టుకుంటాను, ఇంకా లెమన్ కూడా పిండుకుంటాను. దీనివలన నాకు షుగర్స్ హైక్ అవ్వవు, ఇంకా డైజెషన్ బాగుంటుంది, ఇంకా మంచిది కూడా. ప్రోటీన్ ఎక్కువ తింటున్నాం కాబట్టి కార్బోహైడ్రేట్స్ తగ్గుతాయన్నమాట. ఎవరైనా సరే మీరు కూడా ఇలా నాన్ వెజ్ తినేటప్పుడు ఎప్పుడైనా సరే పీసెస్ ఎక్కువ తినడానికి ట్రై చేయండి, రైస్ క్వాంటిటీ తక్కువ తినండి. అప్పుడు మీరు ఏ కర్రీ అయినా తినచ్చు, బిర్యానీలు కూడా తినచ్చు. ఇలా మధ్యాహ్నం భోజనం 1:30 to 2 మధ్యలో కంప్లీట్ చేసేసాను. దాని తర్వాత కొంచెం సేపు టీవీ చూసి ఇంకా ఎడిటింగ్ వర్క్ అవన్నీ ఉంటే చూసేసుకొని, ఇంకా మార్నింగ్ నానబెట్టాను కదా గుగ్గిళ్ళకి, అవి 3 కలిపి కుక్కర్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి, సాల్ట్ అంటే కళ్ళుప్పు కానీ మీకు సాల్ట్ కానీ ఏదో ఒకటి వేసేసి నేనైతే ఉడకబెట్టాను. 5 విజిల్స్ రానిచ్చాను. కాకపోతే బఠానీలు కొంచెం ఎక్కువ ఉడికాయన్నమాట. ఇంకా మంచిదేలే అని చెప్పేసి తొందరగా డైజెషన్ అవుతాయి అన్నారు మా వారైతే, సర్లే అని చెప్పి. కానీ బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం. ఇంకా అందులో వచ్చేసి ఇంకా ఉప్పు, కారం, చాట్ మసాలా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా, కీర, ఉల్లిపాయలు ఇవన్నీ మనకి వెజిటబుల్స్ కావాలంటే అవి అయితే వేసేసుకొని నేనైతే సలాడ్ లాగా చేసేసాను. ఇంక ఇందులోకైతే 2 నిమ్మకాయలు పిండేసేసారు మా వారు. ఇంకా ఇలా చేసేసుకొని చాలా టేస్ట్గా ఉంది ఈ సలాడు. మీకు ఆల్రెడీ ఇది తిన్న వాళ్ళకైతే తెలుస్తుంది. కాకపోతే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం వేసుకుంటాను అనమాట. ఒకసారి శనగలు, బఠానీ ఇవన్నీ కలిపితే ఒకసారి ఇంకొకటి కలుపుతాను, అలా అనమాట. ఈసారి అయితే మాత్రం ఈ మూడిటితో చేసేసుకున్నాము. చాలా టేస్ట్గా ఉంది. ఇంకిద్దరం చెరొక బౌల్ పెట్టేసుకొని తినేసేసాం. మిగిలినవి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం, తర్వాత రోజు తిందాంలే అని చెప్పేసి. ఇంకా ఇవి తినేసేసి కొంచెం సేపు టీవీ చూసేసాం. అంటే 8కి తింటాం అనమాట. 8 లోపే తినేస్తాం మేము నైట్ డిన్నరు. దాని తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆగి నేనైతే మళ్ళీ ఇంకొకసారి డీటాక్స్ వాటర్ తాగాను. మొత్తం మీద ఈ చలి స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను డిటాక్స్ వాటర్ని అయితే డైలీ 4 టైమ్స్ తాగుతున్నాను. అంటే మార్నింగ్ లేవగానే ఒకసారి, మళ్ళీ మధ్యలో 12 లోపు ఒకసారి, మళ్ళీ ఈవినింగ్ 6 లోపు ఒకసారి, మళ్ళీ నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ 8:30 to 9 మధ్యలో ఒకసారి తాగేసేసి కొంచెంసేపు టీవీ చూసేసి 10:30కి అయితే కంపల్సరీగా పడుకుంటాం అనమాట. ఇక వాటర్ ఎంత తీసుకుంటున్నాను అంటే డే మొత్తం మీద 4 లీటర్స్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మధ్యాహ్నం లోపు 2 లీటర్స్, నైట్ పడుకునే లోపు 2 లీటర్స్. ఇలా అయితే ఈరోజు గడిచిపోయిందనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. బాయ్.